17-8-2024 శనివారం నాటి పంచాంగం. శ్రీ క్రోధినామ సంవత్సరం శ్రావణమాసం దక్షిణాయనం వర్ష ఋతువు శుక్లపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున 6:03, సూర్యాస్తమయం సాయంత్రం 6:36. తిథి ద్వాదశి ఈరోజు ఉదయం 8:04 వరకు. ఆ తరువాత చతుర్దశి మరుసటి రోజు తెల్లవారుజామున 3:03 వరకు. నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం ఈరోజు ఉదయం 11:38 వరకు. ఆ తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం మరుసటి రోజు ఉదయం 10:05 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:27 నుండి 5:15 వరకు. అమృత గడియలు తెల్లవారుజామున 4:16 నుండి 5:45 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:55 నుండి మధ్యాహ్నం 12:45 వరకు. varjyam రాత్రి 7:17 నుండి 8:47 వరకు. దుర్ముహూర్తం ఉదయం 7:43 నుండి 8:34 వరకు. rahukaalam ఉదయం 9:11 నుండి 10:45 వరకు. yamagandam మధ్యాహ్నం 1:54 నుండి 3:28 వరకు. నేటి సూక్తి: పొగడ్తలు పన్నీరు లాంటివి. పన్నీరు మనం వాసన చూస్తామే కాని త్రాగం. అలాగే పొగడ్తలు వినాలే కాని తలకు మాత్రం ఎక్కించుకోకూడదు.